డివైన్ సైన్ దైవ సంకేతం. శుక్రవారం ఆగస్టు 8, 2025. దేవుని నుండి ఒక సూచన. తీతు 2:13. మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకములో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెను. ఈనాటి దైవాంశము మన రక్షకుడు. ఎఫెసీ 2:13. అయినను మునుపు దూరస్థులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్థులై ఉన్నారు. యేసు అను మాటకు రక్షకుడు అని అర్థం. ఆయన మన రక్షకుడు. యేసుక్రీస్తు మాత్రమే శరీరధారి అయిన దేవుడు. ఆయన మన పాపాన్ని బయట పెట్టడం మాత్రమే కాకుండా దానిని క్షమించువాడు. అపవాది నుండి, మరణం నుండి మనల్ని రక్షించువాడు ఆయనే. తన చేతిని మనకు అందించి దేవుని మార్గాన్ని చూపించి ఆయన సన్నిధిలోకి మనలను తీసుకొని వెళ్ళేవాడు ఆయన ఒక్కడు మాత్రమే. మన రక్షకుడైన యేసుక్రీస్తు పశ్చాత్తాపం మరియు పునరుత్థానాన్ని సాధ్యం చేస్తాడు. శాంతిని, సమాధానాన్ని అందిస్తాడు. మన భయాన్ని పారద్రోలి విశ్వాసంతో ముందుకు సాగడానికి కావలసిన ధైర్యాన్ని మనకు ఇస్తాడు. మన పాపాల నిమిత్తం సిలువలో బలి అయి ఆయన పవిత్ర రక్తాన్ని మన కొరకు చిందించినాడు. మన రక్షకుడుగా ఉండుటకై ముందుకు వచ్చాడు. మన పాపములను మనం ఒప్పుకొని ఆయనకు లొంగిపోవుట ద్వారా ఆయన మనలను క్షమించి తన ప్రేమను మనకు ఇస్తాడు. మనం మన పాపాలు క్షమించబడి ఆయన ద్వారా అందించబడిన శాశ్వత జీవితపు ఉచిత బహుమతిని పొంది నూతన జన్మను అనుభవిస్తాము. ఎవరు నశించుట దేవునికి ఇష్టం లేదు గనుక ఆయన ఈ లోకాన్ని ఎంతో ప్రేమించి ఆయన తన అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తును విశ్వసించిన వారికి నూతన జీవమును అనుగ్రహించాడు. దేవునికి నరులకు మధ్య ఉన్న మధ్యవర్తి యేసుక్రీస్తు మాత్రమే. ఆయన ద్వారానే తప్ప తండ్రి వద్దకు ఎవరూ చేరలేరు. ఏ భేదము లేదు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు గనుక నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుదురు. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము ఫిలిప్పీ 3:20. మన పౌరస్థితి పరలోకమందున్నది. అక్కడ నుండి ప్రభువైన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకొని ఉన్నాము.
దేవుడు మనల దీవించి సమస్తమైన దుర్నీతి నుండి మనల విడిపించి స్వస్థ బుద్ధి, నీతి, భక్తి కలిగి జీవించుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, మా పౌరస్థితి పరలోకమందున్నందున రక్షకుడైన నీ కొరకు కనిపెట్టుకొని మహిమగల శరీరమునకు మార్చబడుటకు నీ కృప మాకు దయచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.